వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని రేణిగుంట రైల్వే స్టేషన్ ఆవరణలో శ్రీ వరసిద్ధి వినాయక టాక్సీ యూనియన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రేణిగుంట రైల్వే స్టేషన్ ఆవరణలోని టాక్సీ స్టాండ్ వద్ద వైకుంఠ ఏకాదశి సందర్భంగా శుక్రవారం ఉదయం స్వామివారి చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు, పేదలకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టాక్సీ యూనియన్ నాయకులు మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలుగా టాక్సీ యూనియన్ ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో భక్తులకు, పేదలకు అన్నప్రసాదాలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వరసిద్ధి వినాయక టాక్సీ యూనియన్ రేణిగుంట ప్రకాష్, శంషర్, రాజా, విలియమ్స్, రవి, సుధా, వాసు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ స్టాండ్ తరపున ప్రకాష్, శంషీర్, రవి, రాజా అందరూ కలుసుకొని గత పది సంవత్సరాలుగా వైకుంఠ ఏకాదశి చేస్తున్నాం. ఈడ ప్రతి ఒక్కరికి ఒక వెయ్యి మందికి అన్నదానం చేస్తూ ఉంటాము. ఆ ఏడుకొండ స్వామి ఆశీస్సులు ఓనర్ కమ్ డ్రైవర్స్ అందరూ బాగానే ఉండాలి, బాగానే ఉంటాము. ఐకమత్యంగా హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలుపుకొని ఇక్కడ కలిసి మెలిసి వైకుంఠ ఏకాదశి కార్యక్రమం పది పదకొండో సంవత్సరం ఇది విజయవంతంగా జరుపుకుంటున్నాము. ఇంకైనా అట్లే చేస్తూ ఉంటాం అనేసి అందుకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.